జగన్మోహన్ రెడ్డి వస్తే వెనకబడిపోతుందేమోనని మీరు అంటున్నారు. మరి సరే సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి 150 సీట్లు ఇచ్చారు ఏకదమ్మున.
నేనంట్లా ఆయననే మాట.
తండ్రి కాడికి కొడుకు బాగా చేస్తాడని ఇచ్చారు. ఆయన పిచ్చి తుమ్మలు పెంచి పిచ్చి తుమ్మలు ఉయ్యాలు వేసుకొని చెట్లకు ఉయ్యాలు వేసి ఊగే స్టేజ్కి తీసుకొచ్చాడు కంప. మళ్ళా బాబు గారి మీద గాలి తోలింది, ఓట్లు వేశారు, గెలిపించారు. బాబు గారు లెక్క కమిటీ కాగతాలకే జేసీబీలు వచ్చి కంప పీకింది. మరి శుభ్రంగా చేస్తున్నాడు అనేగా. మరి అట్నే ఈయన కూడా శుభ్రంగా చేస్తే మళ్ళా అవకాశాలు ఉంటాయి. మళ్ళా ఇక చేయకుండా ఇదిగా ఉంటే ఈయన పోతాడు. మరి వచ్చిన ఆయన అయినా సక్రమంగా చేస్తాడని నమ్మకం ఉంది.
చేస్తేనే అభివృద్ధి చేస్తేనే కదేనా.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ చేస్తామైతే మళ్ళీ ఇచ్చిన వాళ్ళు, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు బాధపడింది కాక మళ్ళీ మేము కొత్త వాళ్ళు మేము కూడా బాధపడాలని కొంత ఆలోచన. అది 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 మరి శుభ్రంగా రైతులను ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటే మాకు సంతోషమే, చేసిన వాళ్ళకి పేరు వస్తుంది, బాగుంటుంది.
ఆ డైనమాలో ఉన్నారు.